Welcome to studiontelugu. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం కలెక్టరేట్ ముందు హెల్త్ ఆఫీసర్ల టెంట్ వేసుకుని 10 రోజుల నుండి నిరసన తెలియజేస్తున్నారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలంటూ కళ్లకు గంతలు కట్టుకుని వినూత్న ప్రదర్శన చేస్తూ దీక్షలు చేస్తున్నారు.
గత 10 రోజులుగా నిరసన దీక్ష చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు సంఘ నాయకులతో చర్చించి మా సమస్యలు విని మానవతా దృక్పథంతో పరిష్కార మార్గాన్ని ప్రకటించాలని కోరుతున్నాము. ప్రధానంగా వేతన సవరణ అంశం, పెండింగ్ బకాయిలు, గత 6 సంవత్సరాలుగా ఒక్క రూపాయి వేతనం పెరగకపోగా 2 సంవత్సరాలుగా ఉన్న బకాయిల కోసం ఇన్సెంటివ్స్ విషయంలో ఉన్న అపోహలకు తావు లేకుండా చేసి సిహెచ్ఓ చేసి పని ఆధారంగానే ప్రోత్సాహాలు ఇవ్వాలనే ఉద్దేశంతో సమ్మె రూపంలో ప్రభుత్వానికి మా బాధను తెలియజేస్తున్నాము అన్నారు. ఇప్పటికైనా మా ఆవేదన పట్టించుకొని పరిష్కరించాలని విజ్ఞప్తి చేసిన హెల్త్ ఆఫీసర్లు.
వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదు. కేవలం మా యొక్క బాధను మాత్రం గుర్తించమని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతున్నామండి. దయించి ప్రభుత్వం వారు మా యొక్క బాధను ఒక్కసారి విన్నవించుకుని ఒక్కసారి మీరు గుర్తించి మమ్మల్ని మా యొక్క స్టేట్ ప్యానెల్లో ఉన్న కొంతమంది మెంబర్స్ని పిలిచి మాట్లాడాల్సిందిగా, మాకున్నటువంటి డిమాండ్స్ తీర్చాల్సిందిగా మా యొక్క 10,032 మంది సిహెచ్ఓస్ తరఫున పాదాభివందనాలు తెలియచేసి అడుగుతూ ఉన్నాం సార్. ఎందుకంటే ఇందులో 10,000 మందిలో ఒక 8,000 మంది ఆడపిల్లలే ఉన్నాము. అందరము కూడా ఈ రోజున చాలామంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, పాలిచ్చే తల్లులు ఉన్నారు. ప్రతి ఒక్కరము కూడా చాలా కష్టపడుతూ ఉన్నాము. ఇంత ఎండలో కూడా మేము అడుగుతున్నాము అంటే కనుక మేము బాధపడి ఇక్కడ బయటికి రావాల్సి వచ్చింది సార్. మా యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏమిటంటే కనుక government of Indian on guidelines ప్రకారంగా 6 సంవత్సరాలు పూర్తయినటువంటి వారిని అందరినీ కూడా సిహెచ్ఓస్ని రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. అదేవిధంగా ఎన్హెచ్ఎం సెక్షన్లో ఉన్నటువంటి 189 క్యాడర్స్కి హైక్ ఇచ్చారండి, 23% హైక్.
అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ, అలాగే మా అధికారులందరికీ కూడా మా నమస్కారాలు. అలాగే మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే 6 సంవత్సరాలు నిండిన వారిని అందరినీ కూడా కంపల్సరీగా రెగ్యులర్ చేయాలని, అలాగే 23% హైక్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈపీఎఫ్ను ఏదైతే 2 సంవత్సరాల నుంచి ఆఫ్ చేశారో అది పునరుద్ధరీకరించాలని విన్నవించుకుంటున్నాం. అలాగే హెచ్డబ్ల్యూసి రెంట్ బకాయిలు చెల్లించవలసిందిగా, అలాగే ఇన్సెంటివ్స్ కూడా వెంటనే విడుదల చేయాలని కోరుచున్నాం. ధన్యవాదాలండి అందరికీ కూడా.